Hi friends, welcome back to my channel. Friends, మనమైతే ఈరోజు ఉమామహేశ్వరం టెంపుల్కి అయితే మనమైతే వచ్చేసాం. ఫ్రెండ్స్, మనం ఉదయాన్నే వచ్చేసాం, తెల్లారగట్ల 6ంటికి వచ్చేసాం. ఇక్కడ నుంచి వచ్చేసరికి ఈ టైం 7, 7:30 అయింది. మీకైతే దర్శనానికి వెళ్ళే దారి చూపించి అందులో ఒకటి ఈ గుడి గురించి, ఈ గుడి ప్రాంగణం గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, మనమైతే లోపలికి అయితే వెళ్దాము. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది ప్రాంగణం.
ఫ్రెండ్స్, కార్ల మీద, బైకుల మీద, ఆటోల మీద వచ్చిన వాళ్ళు ఇక్కడే పార్కింగ్ చేసి వెళ్ళాలి. ఇంకోటి ఏంటంటే పాదరక్షకాలు కూడా, అంటే చెప్పులు కూడా ఇక్కడే వదిలేసి వెళ్ళాలి. లేదంటే చెప్పులను తీసి చెత్త కుప్పలో పడేస్తారు. అందుకే ఇక్కడ విడిచి వెళ్ళడం చాలా మంచిది. ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే స్వామివారిని దర్శనం చేసుకొని వచ్చేటప్పుడు ప్రసాదం ఇక్కడే కొనుక్కోవాలి. First entrance. Friends, కోతులతో జాగ్రత్తగా ఉండాలి, లేదంటే మన చేతిలో ఏమున్నా గుంజుకొని వెళ్తాయి. ఆల్రెడీ నా చేతిలో కవర్ ఉంది, లాక్కొని వెళ్ళింది, అందుకే అప్రమత్తంగా ఉండాలి. ఫ్రెండ్స్, మనమైతే దర్శనానికి అయితే లోపలికి వెళ్దాం. ఇంకోటి ఏంటంటే ఈ గుడికి ఒక స్పెషల్ ఉంది. ఏంటంటే మహిళలు దర్శనానికి డైరెక్ట్గా వెళ్ళొచ్చు, కానీ మగవారు మాత్రం పంచగట్టుకునే వెళ్ళాలి, లేదంటే లోపలికి పోనివ్వరు. అందుకే మనం పంచగట్టుకుని అయితే లోపలికి అయితే పోదాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడే పంచకు టికెట్ ఇస్తారు. టికెట్ ధర 30 రూపాయలు మాత్రమే. ఆ టికెట్ తీసుకొని లోపలికి వెళ్తే పూజారి గారు అయితే పంచ ఇస్తారు.
లోపల ఇస్తారా పంచ?
పంచ కట్టుకొని దర్శనానికి అయితే వెయిట్ చేయాలి. లేదంటే పంచ కట్టుకొని వెళ్ళకపోతే పూజ మాత్రం చేయరు పూజారి గారు. సరే, లోపల చూడండి ఎంత బాగుందో. ఫ్రెండ్స్, నేను వీడియో తీస్తుంటే పూజారి గారుండి లోపల వీడియో తీయొద్దు బాబు అన్నారు. అందుకని సర్లే పూజారి గారు అని చెప్పేసి తీయలేదు. అందుకనే మీకు లోపల మొత్తం చూపించలేదు, బయట తీస్తున్నాను వీడియో. సో చూడండి.
ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కొండల నుంచి అయితే వాటర్ అయితే వస్తాయి. నిత్యం అయితే వాటర్ అయితే వస్తుంటాయి. కొన్ని కొన్ని వస్తుంటాయి వాటర్, అదైనా కూడా ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క అయితే పడుతుంటాయి. ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే ఇక్కడ నిత్యం అంటే ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతుంది. ఇక్కడ చూస్తారు కదా, నిత్య అన్నదాన సత్రం అని చెప్పేసి అక్కడే ప్రతిరోజు అయితే అన్నం అయితే పెడుతుంటారు. మీరు అన్నం తెచ్చుకోకపోయినా ఒకలా వచ్చినా కూడా మీరైతే అన్నం అక్కడైతే అన్నం అయితే తినైతే వెళ్ళొచ్చు. ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా జరుగుతాయి. ప్రతిరోజు రోజుకు ఒక పెళ్ళైనా జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి చెన్నకేశవ స్వామి. ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఒక విగ్రహం అయితే కనిపిస్తుంది కదా, మర్యాద గోపాల్ రెడ్డి గారు. ఆయన ఈ గుడి కోసం ఎన్నో చేసిండ్రంట. కరెంట్ అయితేంది, నీళ్ళు అయితేంది, ఇక్కడ పైకి రావడానికి రోడ్డు అయితేంది, అలాంటి మంచి వ్యక్తి అక్కడ అయితే విగ్రహం అయితే పెట్టారు. అయితే ఇంకెన్నెన్నో చేసిండంట, అందుకనే అతని విగ్రహం అయితే అక్కడ పెట్టడం జరిగింది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియోలో శివలింగం మీద గౌరీధార ఎలా పడుతుంది, ఇంకోటి యోగాలింగం, ఇంకోటి నాగులు, పాపనాశనముకు దారి, శ్రీశైలానికి దారి, స్వామివారి పాదాలు. ఫ్రెండ్స్, మీకు ఈ 6 అయితే చూపించబోతున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనమైతే శివలింగం కాడికైతే పోదాం. ఇక్కడ గౌరీధార కనిపిస్తుంది కదా, అక్కడికైతే దగ్గరికైతే వెళ్ళైతే చూపిస్తాం మీకు. ఫ్రెండ్స్, ఈ వీడియోకి నాకైతే చాలా సమయం పట్టింది. మీరు ఒకే ఒక్క లైక్ చేయడం వల్ల ఈ ఇంకో కొంతమందికి అయితే ఈ వీడియో అయితే వెళ్తుంది. లైక్ చేయకపోతే ఈ వీడియో అయితే ఎక్కువ మందికి చూడరు, అక్కడే ఆగిపోతుంది. కనుక ఫ్రెండ్స్, మీరు ఒక్క లైక్ చేయండి ప్లీజ్. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా గౌరీధార, కొండల నుంచి అయితే గౌరీధార అయితే పడుతుంది. ఎగ్జాక్ట్లీ అక్కడ శివలింగం కనిపిస్తుంది కదా, ఆ శివలింగం మీద అయితే పడుతుంది. చూడండి ఒకసారి. మనం ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఇట్లాంటివి అయితే చూడలేము. ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే పక్కనే యోగాలింగం అని చెప్పేసి అల్ల లోపల కూడా శివలింగం అయితే ఉంటుంది. అది కూడా మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, కొండకైతే ఆనుకొని అయితే ఉన్నది కదా ఇక్కడ శివలింగము. పక్కనే ఇంకోటి చిన్న గుహ ఉంది చూడండి, పక్కన ఇటు సైడ్ ఉంటుంది. ఒకసారి లోపలికి చూపిస్తా చూడండి ఒకసారి.
ఇంకా లోపలికి వెళ్ళాలంటే ఇక వెళ్ళలేకపోయినా. ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే పాపనాశనముకు దారి చూడండి అని చెప్పినా కదా, ఇక్కడైతే ఇక్కడి నుంచే వెళ్ళేది. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, శ్రీశైలం అనే పేరు కూడా రాసిన్నది. అంటే శ్రీశైలానికి దారి ఇక్కడి నుంచే ఉన్నట్టుంది, అంటే కొద్దిగా ముందర పోయిన తర్వాత ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ కోతులకైతే ఇక్కడ రంధ్రాలు అయితే ఉన్నాయి. మరి ఆటోమేటిక్గా ఉన్నాయో లేక ఆ కోతులు పెట్టినాయో తెలియదు. కానీ ఏది ఏమైనా కోతులకు మాత్రం భలే ఉంది. ఎండాకాలం వచ్చినా వర్షాకాలం వచ్చినా కానీ వాటికైతే ఒక స్థావరం లెక్క అయితే, ఒక ఇల్లు మాదిరి లెక్క అయితే ఉన్నది. ఫ్రెండ్స్, ఇంకా కొద్దిగా ముందరకు వెళ్ళిన తర్వాతకి ఇక్కడ పాప నాశనం దారి అని చెప్పేసి మనకు డైరెక్ట్ అయితే బోర్డు అయితే ఇక్కడ రాయడం అయితే జరిగింది. ఇక్కడనే స్ట్రైట్గా వెళ్తే పాప నాశనం దారి ఉంటుంది. ఫ్రెండ్స్, స్వామివారి పాదాలని చెప్పినా కదా, చూడండి స్వామివారి పాదాలు. మనం ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఇలాంటి పుణ్యక్షేత్రాలు చూస్తాం చెప్పండి ఒక్కసారి. ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నాగదేవత విగ్రహాలు కూడా ఉన్నాయి చూడండి, ఎన్ని విగ్రహాలు ఉన్నాయో. ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే వచ్చిన భక్తులు ఉంటారు కదా, ఇప్పుడు మీకు పక్కన ఆ రెండు చిన్న చిన్న గుహలు అయితే కనిపిస్తున్నాయి కదా, దాంట్లో రాళ్ళ మీద రాళ్ళు అయితే పెట్టినారు కదా. అంటే దీని అర్థం ఏంటంటే ఫ్యూచర్లో ఇల్లు మీద ఇల్లు కట్టాలని చెప్పేసి వచ్చిన భక్తులు అయితే ఇట్లా పెడతారు. అక్కడే నేను కూడా ఒక చిన్న చిన్న రాళ్ళు అయితే నేను కూడా పెట్టిన. మీరు ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే కొద్దిగా ముందరకు పోయినాక శ్రీశైలానికి దారి ఉందన్నా కదా, ఒక్కసారి మీకు చూపిస్తా చూడండి. ఇక్కడి నుంచే వెళ్ళాలి. ఇక్కడి నుంచి మెట్ల మార్గం వెళ్ళి అక్కడ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అదే సొరంగ మార్గం, శ్రీశైలానికి సొరంగ మార్గం అన్నమాట అది. ఒక్కసారి అయితే మనము దగ్గరికి వెళ్ళైతే మీకైతే చూపిస్తాను నేను. చూడండి ఫ్రెండ్స్, ఇదే అన్నమాట సొరంగ మార్గం. ఇక్కడ శివలింగం కూడా ఉంది, ఇక్కడ దేవుని పటం కూడా ఉంది. ఇక్కడైతే పక్కకు వేసినారు దేవుని పటాన్ని, లక్ష్మీదేవత పటం. ఫ్రెండ్స్ చూడండి, సొరంగ మార్గంలో కూడా ఇల్లు అయితే కట్టేసినారు.
ఫ్రెండ్స్, లోపలికి వెళ్దామంటే కొంచెం భయంగా ఉంది, అందుకనే వెళ్ళలేకపోయినాను నేను. చూడండి, వచ్చిన భక్తులైతే లోపల రాళ్ళ మీద రాళ్ళు పెట్టి ఇల్లు అయితే కట్టేసినారు. ఫ్యూచర్లో ఇలాంటి ఇల్లులు కట్టాలని చెప్పేసి ఆ భక్తులకు ఒక చిన్న ఆశ అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడైతే కిందకైతే వెళ్దాము. ఇక్కడ చూడండి, ఇల్లు అయితే కట్టేసి. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడైతే రిస్క్ తీసుకోవద్దు అనిపిస్తుంది లోపలికి వెళ్ళి. ఒకసారి మనమైతే కిందికైతే వెళ్దాం ఇంకా. ఫ్రెండ్స్, ఇక లాస్ట్ చూడండి, పాపనాశనంకు దారి అని చెప్పినా కదా, అదే మెట్ల మార్గం. ఈ పక్కనే గుడికి సంబంధించిన వాళ్ళైతే దీంట్లోనే కూర్చుంటారు. ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే పక్కనే ఒక చెట్టు ఉంటుంది. ఆ చెట్టుకైతే ముడుపులు అయితే కడతారు. ఇగో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇంకో మీకు చెప్పినా కదా గుంట మాదిరి లెక్క ఉంటుందని. ఇంకో చూడండి, మీకు సర్కిల్ కూడా చూపిస్తున్నా, అదే గుంట లెక్క ఉంది. ఎప్పుడు అల్లకైతే నిత్యం అయితే వాటర్ అయితే వస్తుంటాయి. పక్కనే జగ్గు ఉంటుంది. ఆ జగ్గుతో వాటర్ ముంచి శివలింగం మీద పోసి ఆ వాటర్ మన మీద చల్లుకుంటే మన పాపాలన్నీ తొలగిపోతాయని ఒక చిన్న నమ్మకం.